బావా, ఈ ఎంజాయ్మెంట్లో మంచి ఒక పాట పాడవా?
కొదిలిగోడ బిబ్బ గోరె సట్న సొండకులోడా, నువ్వే నువ్వే అంటూ నా ప్రాణం దిల్ లగా లియా मैंने तुमसे प्यार करके, तुमसे प्यार करके, तुमसे प्यार कर।
ముందు. Super super super, excellent excellent. వచ్చేసాం ఇప్పుడైతే మన స్పాట్కి. ఇదిగో మనం తెచ్చుకున్న టెంట్లు, ఇప్పుడు టెంట్లు కట్టేసుకోవాలా. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనండి మీ పెట్లి ప్రసాదం. Welcome back to our channel. ఆ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అందమైన ప్రకృతిలో చుట్టూ అడవి తేనె ప్రదేశం వచ్చాము. ఈరోజు అయితే మా ఫ్రెండ్స్తోనే నైట్ అంతా స్టే చేసి ఇక్కడ ఉంటాం. ఇప్పుడైతే టెంట్ అరేంజ్ చేసుకుంటాం చూడండి. ఇదిగో మేము తెచ్చుకున్న టెంట్లు చూసారు కదా, ఈ రెండు టెంట్లు తెచ్చాము. అలాగే ఇవి బెడ్షీట్లు. మరి ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలా, టైం కూడా అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అయింది
7:51.
చూసారా? టైం అయితే ఇంచుమించుగా 8 అయిపోయింది, 8 PM night అయిపోయింది అనమాట. మరి ఇక్కడ కుక్ చేసుకోవాలా అని చేసుకోవాలంటే మాకు బోల్ టైం పడుతుంది. మరి నువ్వు టెంట్ రెడీ చేసి సూర్యం మా గిరిజన స్టైల్లో చికెన్ కూర అయితే ప్రిపేర్ చేస్తాం. విజయ్ మా బామర్ది ద్వారానే మనం ఈరోజు ఇక్కడ ప్లాన్ చేసుకున్నమాట. లొకేషన్ చాలా బాగుందంటే విజయ్ ఇక్కడ తీసుకొచ్చాడు మాకు. ఇక్కడ కూలింగ్ ఉంది, అందుకే నేను కేపేసుకుంటాను, ఎందుకంటే జలుబు నాకు కూలింగ్ నాకు పడదు, అందుకే నేను కేపేసుకుంటే మొదలు పెడదాం. విజయ్, సినుకులు పడినట్టున్నాయి.
బా సినుకులు పడుతున్నాయి బా, తొందర తొందరగా
ఇది వాటర్ ప్రూఫ్ టెంట్, పర్లేదులే.
తీస్తా నాకు.
ఓకే చూడు, డైరెక్షన్ అటు ఉండాలి, ఓకేనా? ఓపెన్ అటు ఉండాలా? ఓకే
ఇదిగో బా, ఓపెన్ ఎట్టుంది.
అంతేనా? పుల్లలేవి?
ఇదిగో ఇప్పుడు ఇవన్నీ కనెక్ట్ చేయాలి.
ఓకే,
హలో,
క్లిప్లు ఉన్నాయా? చాలా ఈజీగా ఉన్నాయి క్లిప్లు. ఇవిగో ఇవి చూడండి, ఇలా ఎత్తలా
అలాగే నేను ఇటుపక్క రెండు పెట్టేశాను, నువ్వు అటుపక్క రెండు పెట్టే.
అంతేనా?
హోల్డర్ పెట్టే బా, అంతే సరిపోయింది.
ఓకే సరిపోయింది.
ఇది కడితే సెంటర్ అవుద్ది మాట, సెంటర్ అవుద్ది, అప్పుడు కదలకుండా ఉంటుంది పై కవర్.
ఇది కట్టలా? ఆహా, కట్ అయితే ఓకే. ఇప్పుడు కప్పుదామా ఇది?
ఇప్పుడు
ఓకే, ఇది
తాడు వాటికే అటాచ్ ఉంది కదా.
చాలా గట్టిగా ఉంది. ఓకే, ఇది చాలా గట్టిగా ఉంది. అలాగే విజయ్ ఒకసారి
లోపల మ్యాట్ వేసేద్దామా బా?
మేటితే స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ తీసి జిప్పు తీసుకోవాలా. జిప్పు తీసుకొని మనం లోపలికి వెళ్ళి ఇక్కడ ఇంకొక జిప్ ఉంటుంది, రౌండ్ ఉంది చూసారు కదా. విజయ్ ఆ మేట్ కూడా తెచ్చేయి.
ఈ ప్లేస్ నాది.
ఓకే ఓకే బస్ సరదు లెవెల్ చేయగానే ఉండు.
ఓకే
ఇంకో జర జర ఇటు ఇటురా.
సరిపోద్ది.
ఓకే బెడ్ లాగా ఉంది, బెడ్ కూడా బాగుంది.
పడుకుంటాను.
ఓకే బాగుంది కదా. టెంట్ అయితే వేస్తాము. ఇప్పుడు వంట ప్రిపేర్ అవుతుంది కదా, అక్కడ చూద్దాం. సూర్యం ఏం చేస్తున్నావు బాబు? సూర్యము
బావగారు ఈ రాళ్ళు కనిపించట్లేదు.
ఓకే ఓకే రాయి తెచ్చావా? ఓకే
తెచ్చని దొరికింది, కష్టానికి దొరికింది అనమాట.
చూసారు కదా, అక్కడ సూర్యం అయితే పొయ్యి రెడీ చేస్తున్నాడు. ఇక్కడ చూసారా మిగిలిన మిత్రులు అయితే ఉల్లిపాయ టమాటా కట్ చేస్తున్నారు.
చాలా ఆకలిగా ఉంది, బాగా
ఆకలా సూర్యం ఆకలిస్తుందట.
మనసు తృప్తిగా తినిపించాలా.
జీవను టమాటా మాత్రం చాలా నైస్ కట్ చేస్తున్నావు, స్పీడ్ గా కట్ చేస్తున్నావు. ఏమైనా రెస్టారెంట్ వర్క్ చేసావేట?
మన మొహానికి ఎక్కడ బాబాయ్, ఏదో అప్పుడు చదువుకునే కాలంలో రూమ్లో ఒంటరి జీవితం గడిపి ఇలాగా కట్ చేసి వంట చేసి
టమాటాలా కట్ చేసి ఉల్లిపాయలా కట్ చేస్తున్నావు.
అలవాటైపోయింది బాబాయ్.
కత్తి చూపించావు సరే, కత్తి చాలా పెద్ద ఉందబ్బా.
పూర్వకాలం నుంచి వచ్చిన కత్తులు బాబాయ్.
ఈ కత్తి నీవు తెచ్చావా?
సూర్యం గారిది.
ఓ సూర్యము
అసలుకే టైం దాటి వెళ్ళిపోతుంది.
అడవి మధ్యన టైం అయితే అయిపోతుంది, మనలైతే బాగా లేట్ చేస్తున్నారు. సూర్యం ఎంతకు వచ్చింది?
బాగా మొత్తం అయిపోయింది కోయడము, అన్ని కోసాము. ఇదిగోండి మట్టిగుండ, అంటే కుండల వంట కొద్దిగా టేస్ట్ వస్తుంది.
ఓకే ఇది చికెన్ పచ్చికారం ముద్ద, ఇది అల్లము ఉల్లిపాయలు తెల్ల ఉల్లిపాయ, ఇది ఆయిల్ పచ్చిమిరపకాయలు టమాటా పెట్టేస్తాం మరే.
పచ్చి మొదలు పెడదాం మనము వంట.
ఓకే ఈరోజు సూర్యం చేతుల వంట మన ట్రైబల్ స్టైల్లో చికెన్.
కుండ పెట్టేస్తున్నాను, ఎందుకంటే వేస్తున్నాం ఆయిల్. ఒక మిరపకాయ వేసి చూద్దాం టేస్ట్ అంటే ఎలా మరుగుతుందో. అయిపోయింది అయిపోయింది. ఉల్లిపాయలు వేద్దాం, పచ్చిమిర్చి చేసుకుందాం. ఓకే, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకుందాం మనం. కొద్దిగా కలుపుకుందాం మనం, డ్రై అయింది లైట్గా. ఓకే బావా, కొద్దిగా అయిపోయింది చికెను. ఇప్పుడు దాన్ని మళ్ళీ మూసుకుందాం మనమే. ఓకే బావా, వీళ్ళు దేమకో వత్తింగా బాబు గొప్ప తేలంటారు బాబు. దేమకో
ఎదారు బాబు అలాగే డయం నాకు బాగా తెలు.
బావా తేలా సినీ దయాంకు ఇసిరి కొడకి నేను
నా డుమ్మ బాగా పిరికి నెసినిదా
ఓ అలాగే ఎన్మారా బాబు.
నిన్నారు నెసి నిజాంనే మిస్సో గొర్రకు దూబే మిమ్మల్ని వాడిని తెలియదు బావా.
ఫుల్ డైరెక్ట్ పడుతున్నాడు, ఇంటికి పరాశలేదు.
డేరింగ్ ఆయ్
మీరు పడరు కదా, నాకే కదా రే భయము.
నంగి పెళ్ళి బాయ్ దుబే తిరిగా
ఫస్ట్ వంట చేయెందుకు తర్వాత
వంట శిశు కసినదు బావ, గొప్ప లేట్ వచ్చినదు శిశు. అబ్బా నంగి గెంగిరి వాసన మూతిసి బావా.
అల్లము ఉల్లిపాయ తెల్లుల్లి
పచ్చిది రుబ్బిన కారము ఇక్కడ అనమాట. ధనియా గింజలు వేస్తున్నాను.
చాలా ఎక్కువ వేసినట్టు కారం సరిపోద్దా?
సరిపోద్ది, మనం తినేది మొత్తం స్పైసీ కదా. అబ్బా బాగా చూస్తుండే నాకు నోరు ఊరిపోతుంది బా. టమాటా వేస్తున్నాను చూడు బా, పర్లేదు.
ఎక్కువైపోద్దమ్మో. వేసే
ఓకే రైట్. ఇదిగో బావా మనం మూత తీసి ఉప్పు వేద్దామే.
వేసేయ్.
ఓకే ఉప్పు వేసుకుందాం, మన సరిపడినంత ఉప్పు వేసుకుందామే.
ఓకే ఓకే, చూసే విజయ్ చూసావా? సరిపోద్దా?
సరిపోద్ది, లేదంటే మళ్ళీ వేసుకుందాం కొద్దిగా.
సూర్యంగాడు వేస్తే ఏదైనా కరెక్టే.
ఓకే ఓకే
సూర్యంగాడు వేస్తే
చాలు చాలు చాలు, ఎక్కువ సరిపోద్ది.
చాలు కదా. రైట్ సరిపోద్ది.
ఇప్పుడు చూడా.
సున్నట్టు ఎలా మనదో అబ్బాయా వెతాదు అంతే, వెతాదు ఇంకంతే.
అబ్బా లే ఎదురే టమాటా ఉడికే రే.
చూడు అదిలో ఆతదు గుండా గుండా ఆతదు.
ఆతదిరే
మరి
గుబ్బ గుమ్మ ఆచినది రా బాబా బాబా.
సిలే టేస్ట్ సున్నట తర్వాత మరి సాల్ట్లో అవుతుంది అనుకో, మరి తింటా టీకా ఉండ టీకా.
చూడా ఎలాగ పడదు.
బాబా బాబా 10 రూపాయలు సూపర్. చికెన్ అయిపోయింది, దీన్ని మూతీసి దించుదామే. అయిపోయింది మరి ఏంటి ఇది వెయిట్ చేయడం. ఓకే అయిపోయింది, గుమ్మగుమ్మ వాసన వస్తుంది.
పక్కన పెట్టి
అబ్బా అక్కడ ఉంచుతానులే.
అక్కడ ఉంచుతావా? జాగ్రత్త చూడు జారిపోద్ది.
ఓకే జారిపోతులే.
అటు అటు పక్క ఉంచు, అక్కడ ఉంచు. నీ బలెట్ రా చివరి ఉంచుతావా?
ఇక్కడ అవును అవునులే, పడిపోతే ఇంకంతే, ఇంకా వండింది మొత్తం వృధా అయిపోద్ది.
ఓకే అంతే కదా. మనం సెంటిమీటర్ అంటే తినే ముందు పక్కన తీసేయాలన్నమాట.
తినేద్దామైతే, టైం అయిపోయింది అసలుకి మనకి.
తిరుద్దాం. ఓకే మీరు రెండు లాగండి.
బాబా బాబా
ఈ ప్రకృతిలో చీకట్లో కొండపైన అబ్బా ఎంజాయ్మెంట్ చాలా బాగుంది.
తింటుంటే దాని ఒక ఎంజాయ్మెంట్, సంతోషం వేరు అనమాట, ఫీలింగే వేరు.
మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కానీ ఇలాగా ఎప్పుడైనా నైట్ క్యాంప్ చేసి లేకపోతే బయటికి వెళ్ళి ఇలాగా కలిసిమెలిసి భోజనం చేసి ఉంటే కానీ తప్పనిసరిగా కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఎలా ఉంది? బాగుందా? చెప్పు, నువ్వు చెప్పలేదు ఎలా ఉందో.
అదిరిపోయింది బాబు, మనం అంట కదా
బాబా వద్దు,
బా, ఇంత అవుతుంది బా, చాలా
భోజనం అయితే అయిపోయింది. ఫైర్ క్యాంప్ పెట్టుకున్నమాట. బావా చెప్పు, సమ్మగుందా?
సమ్మగా ఉంది బా, సమ్మగా చాలా
కాపీస్ వల్ల నీకేటా?
బాగుంది నిజంగా చాలా బాగా తెలుసా. అబ్బాయా బావా బా
బావా ఈ ఎంజాయ్మెంట్లో మంచి ఒక పాట పాడవా?
పాడదాం, మనకు బోల్డ్ పాటలు వచ్చు బా తెలుసా.
పాడు బావ, ఒక మంచి పాట పాడు, మన దేశ పాట పాడు, ఓకేనా?
ఓకే పాడదాం. ఓకే. కొదిలిగోడ బిబ్బా గోరే సట్నా సొండకులోడా ఏదు కొదిలిగోడ బిబ్బా గోరే సొట్నా సొండకులోడా అంటే పెళ్ళింటికి వెళ్ళాము మనం.
అంటే ఏంటి బావా?
ఇప్పుడు స్టెప్ కోసం వెతుకుతారు కదా, మన
మన దేశాల పాట పాడితే మన వ్యూవర్స్కి అర్థం కాదు. తెలుగు పాట ఒకటి పాడు.
తెలుగు పాట పాడదాం.
పాడు
ఓకే. నువ్వే నువ్వే అంటూ నా ప్రాణం.
ముందు. అబ్బాబ్బాబ్బా సూపర్ బాబా. అబ్బాబా బాబా, ఏ బాబా చెల్లి కోసం పాడుతున్నావా?
ప్రేమ్ మరి ఏం చేస్తాం బా, ప్రేమికులు బ్రేకప్ అయిపోయింది.
బాబా బ్రేకప్పా? ఏంటి బాబా బ్రేకప్ అంటావు? నీకు లవ్ స్టోరీ ఉందా?
లవ్ స్టోరీ చాలా పెద్ద ఉంది బా, అది చెప్తే బాహుబలి 3 ఎండింగ్ అయిపోద్ది బా.
చెప్పు బాబా. ఇదే
తెలుగు
మన దిశ పాట పాడు, తెలుగు పాట పాడు, ఒక హిందీ పాట పాడు బావా.
హిందీ పాట దిల్ లగాలియా मैंने तुमसे प्यार करके, तुमसे प्यार करके, तुमसे प्यार करके दिल चुरा लिया, मैंने तुमसे इकरार करके, तुमसे प्यार करके, तुमसे प्यार करके।
Super super super, excellent excellent. బావా నీ పాట పాడుతా ఉంటా, వర్షం వస్తుంది బావా.
బావా వర్షం వస్తుంది బావా, టెంటుకు వెళ్ళిపోతాం పద, వెళ్ళిపోతాం పదండి, పద వెళ్ళిపోతాం పద.
చెట్ల పట్టి వెళ్ళిపోతావా? రా
చీకటి అయిపోయింది మనకి. నువ్వు బా చెప్పులు ఇప్పుదాం బా, ఇక్కడ ఇప్పేద్దాం, వర్షం ఎక్కువైపోతుంది ఏంటి.
ఎక్కుదాం, తడిసిపోతారు బాబు టెంటు.
అదే పద పద పొడిచి పద పద, నాకు చలిస్తుందా భయ్యా.
రా కమన్ రా.
అమ్మ నాయన.
జిప్పేసి క్లోజ్ చేస్తున్నాం, క్లోజ్ చేయి.
ఓకే ఉండు ఉండు బా, మర్చిపోతున్నాను బా నేను. ఇది
అందరు good night, bye.
Good night bye.
ఉదయం మార్నింగ్ లేచి అయితే మీకు అది చూపిస్తాం.
ఓకే చలిస్తుంది పడుకుందాం, చలిస్తుంది బా పడుకుందాం, వర్షం వస్తుంది.
ఓకే పడుకుందామా? ఓకే వస్తాం వస్తాం.
ఓకే బాగుంది, వెచ్చగా ఉంది బా కదా, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
ఓకే ఎచ్చగుంది, చాలా బాగుంది టెంట్ లోపల.
Wow super nice.
ఇలాగ పడుకో నువ్వు,
లేదు అవి నాకు పడుకుని పోతున్నాను, అలసిపోయాను కదా నేను.
పడుకుపో, ఎంత మాడతావు,
బావా నిద్ర రావట్లేదు బా.
ఉండు బావా నీ అలా కదుపు కదుపుకొని.
ఉండు బా, ఇది వర్షం తడిసలాగా ఉంది. ఇది
ఏం పర్లేదు ఊరుకో. ఏమైనా వర్షం సౌండ్ వస్తుందా?
చినుకులు వస్తున్నాయి కదా చప్ప టప్ప టప్ప అనేసి.
ఏది ఒకసారి ఊరు కట్ట ఇందా
ఎందుకు చినుకులు వస్తున్నాయి కదా,
ఉండు ఒకసారి ఇందా. అవునరా సినుకుడు సౌండ్ వస్తుంది.
చినుకులు వస్తున్నాయి.
ఏం పర్లేదు తడంలే, వాటర్ ప్రూఫ్ టెంట్ కదా.
మనది వాటర్ ప్రూఫ్ కదా, తడవదులే. ఓకే
ఇలా ఇలా వచ్చినప్పుడు కదిపితే పోతాయి.
పోతాయి, మొత్తం రాలిపోతాయి కదా.
పడుకుందాం బావా.
బావా ఒకసారి బయటకు చూద్దామా, వర్షం ఎలా వస్తుంది చూద్దామా?
బావా చెప్పు. అవును బావా, బాగా వర్షం వచ్చినట్టు.
బా
టైం చూడు ఒకసారి, నీ ఫోన్లు చూడు, 2 అయిపోయిందా?
రెండు అయిపోతుంది బా.
అవును బా, పెద్ద వర్షం అయినా వస్తుంది. పద చూద్దాం ఒకసారి బయట.
చూద్దామా,
పద చూద్దాం, జిప్పుతాయి.
టైం చూద్దాం ఉండు.
అవును బా, ఇది తడిసినట్టు అయింది. ఇదిగో.
తడిసిపోయింది. ఓకే ఓపెన్ చేయది.
అవును బా, ఇదిగో సెమ్మా వచ్చేస్తుంది. ఇదిగో ఇదిగో చూడు బా ఒకసారి జిప్పుతాయి.
ఓరు బాబోయ్ భయ్యా
అవును బా, టెంట్ బా.
వర్షం భలే వస్తుంది బా కదా, తడిసిపోయిందా?
అవును బా, ఇదిగో తడిసిపోయింది టెంట్ మొత్తం. ఇదిగో
కాదు అటు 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 మన పెద్ద బిడ్డ కాసి భలే కనిపిస్తుంది కదా అటు.
ఇది కనిపిస్తుంది కదా. బుసుదా
తడిసిపోయింది తడిసిపోయింది.
మొత్తం బుసి ఏది. ఓకే
ఊటు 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 పటు టైం ఇలానే వీడియో పెట్టు ఉజాలు ఇట్లా ఉట్టు ఉట్టు.
వదులుల్లా.
నమస్తే నమస్తే జోర్
హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్. తెల్లారిపోయింది, రాత్రంతా ఫుల్ వర్షము. అయితే గట్ట మొత్తం బిజీగా చేసేది,
ముట్ట బెల్లకి ఇదిగో బిజీగా ఉంది కదా.
బిజీగా హాయ్ వస్తుంది. ఓకే
హాయ్.
జిప్పు ఓపెన్ చేద్దాము. లోపల తలపోయింది, బయట తలపోయింది. చూసారా ఇవి ఎలాగుంది?
ఫినిషింగ్ కట్టు అయిపోయి వెళ్తున్నాం ఇప్పుడు.